నువ్వు ఎదురు లేదని అందుకున్నావు కేసీఆర్ గారు, నిన్ను రాళ్లతో కొట్టే రోజులు వస్తాయి కేసీఆర్ గారు.
నీ మాటల గారడి మాయలు తెలిసే కేసీఆర్ గారు, అవి నీటి మూటలని తేలిపోయినవి గారు, అవి నీటి మూటలని తేలిపోయినవి మోడీ సారు గారు.
చెప్పిన మాటలే చెప్పి చెప్పి పిట్ట కథలనే అల్లినావయా,
పిట్ట కథలనే అల్లినావయ్యా, పిట్ట కథలనే అల్లినావయ్యా,
యాసని భాషను కొట్టి పేద ప్రజలనే ఊదరగొడుతివి,
పేద ప్రజలనే ఊదరగొడుతివి, పేద ప్రజలనే ఊదరగొడుతివి.
మాట తప్పితే తల నరుక్కుంటారన కేసీఆర్ గారు, మా పేదల తలలను నరికినావయ్యా మోడీ సారు గారు.
నీ మాటల గారడి మాయలు తెలిసే కేసీఆర్ సారు గారు.
ఈ మాటల గారని మాయలు తెలిసే కేసీఆర్ గారు. అవి
కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత, కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత,
నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు? అక్కడ కూర్చోవాలి. ఇంకొక రెండు నిమిషాలలో హలో హలో మన ప్రియతమ నాయకుడు మన ముందుకు ఇచ్చేస్తున్నాడు కాబట్టి మీరు కూర్చోవాలని మనం చేస్తా ఉన్నాం. కమిషన్ ఎంత,
కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత, కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత.
ప్రాజెక్టులని డిజైన్ పేరా కోట్లకు కోట్లు.
నమస్కరించి తెలియజేస్తున్నాము. అమ్మ, ఒకటి, మనం మొన్న మన ఊర్లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు సునీలన్న గారికి ఏడు వందల ఓట్ల లీడ్ ఇచ్చినాం. అంటే అందరికంటే ఏడు వందల ఓట్లు ఎక్కేసినాం అన్ని పార్టీల కంటే, రెండు పార్టీల కంటే. ఈసారి ఒక మూడు వందలు కలిపి వెయ్యి ఓట్ల లీడ్ ఇస్తున్నామని చెప్పి ఈ సభాముఖంగా జీవన్ రెడ్డి సార్ గారికి తెలియజేస్తున్నాను.
సార్, మా మండలంలో రైతులు కానీ అందరూ కూడా కొంచెం ఎక్కువ, విద్యార్థులు కూడా ఎక్కువ ఉంటారు. ఇంటర్మీడియట్ కాలేజెస్ ముఖ్యంగా మండల ఆఫీస్ ఒకటి, పోలీస్ స్టేషన్ ఒకటి, ఎంపీడీ ఆఫీస్ ఒకటి. ఈ భవనాలు కొంచెం పూర్తి చేస్తారని మీ మీద పూర్తి విశ్వాసంతో. అమ్మ, ఈ సారు ఏదో ఆషామాషా ముంగటికి రాలేడు, ఒక ఆరు సార్లు ఎమ్మెల్యే చేసిండు, బాగా అనుభవం ఉన్నది సార్కు. ఇక నిన్న మొన్న వచ్చిన వాళ్ళు మాట్లాడిర్రు, జగిత్యాలైనా ముప్కాల్కి వచ్చి నిజామాబాద్కి వచ్చి పోటీ చేస్తారట. మరి ఏమంటారయ్యా, మొన్న నిజామాబాద్ వాళ్ళు పోయి కోరుట్లలో పోటీ చేసిర్రు, మరి మిమ్మల్ని ఏమనాలి మేము? అంతేనా కదా? వీళ్ళు పోయి ఆడ పోటీ అయితే తప్పులేదట, కానీ వాళ్ళు వచ్చి పోటీ అయితే తప్పట. నిజామాబాద్.
ముప్కాలు వచ్చిందా?
సరే
మరి అటువంటి వాళ్ళకి మళ్ళీ ఓట్లేస్తే ఎట్లయితే ఒక్కసారి ఆలోచించుకోండి.
ఒక్క పని రాలే.
ఐదేళ్ల కింద అరవింద్ కోటేసినాం, అరవింద్ మీకు ఏమైనా చేసిండా? ఈ పథకాలు చేసినా అని చెప్తాడా? ఇవి వేయబోతున్నా అని చెప్తాడా? అవన్నీ ఎప్పటిగా ఏవేవో అవసరం లేని మాటలు మాట్లాడి రెచ్చగొట్టిపోతాడు. అసుంటోని గెలిపిస్తే మీకు పని దొరుకుతాడైనా? నేను ఓడిపోయినాక నా దగ్గరికి వస్తారు, ఈ పని కావాలి ఆ పని కావాలని. గెలిపించినా మీకు దొరకడు. అంగట్లో పోయి అయ్యో అంటే ఓడిగుట్టినారో బిడ్డ అని రట్టుకుంటారు ఆయన గెలిపిస్తే.
మన సాయలకత్తం కదా,
అందుకని మీరు ఆలోచించుకోవాలా, మీ అభివృద్ధి చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ.
మేము సాయలకత్తం కదా,
కాంగ్రెస్ పార్టీని వదిలేసి వేరే వాళ్ళు ఓట్లేస్తే ఎట్లా అభివృద్ధి అయితే ఒక్కసారి ఆలోచించుకోండి.
మనం సాయలకత్తం కదా. ఈకే
గాడిదకి గడ్డేసి ఆవుకు పాలు పిండితే వస్తాయా?
రావు
ఆవుకు పాలేసి ఆవుకు పాలు పిండితే మంచిగా వస్తాయి. ఇలా అధికారంలో మేం కనుక మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏమమ్మా నమ్ముతారా?
నమ్మినాం,
ఉంటారా మాకు అండా? ఇలా టీఆర్ఎస్ వాడు చెప్తున్నారు రుణమాఫీ చేయలే అంటున్నాడు. సరే మేము చేయలేం, ఆడికి ఓటేస్తే రుణమాఫీ అవుతుందా? మేము అధికారం ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నారు. మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మాలో ఇంకొకరు నమ్ముతారు, ఒక్కసారి ఆలోచించుకోండి.
నిన్నే నమ్ముతాం,
ఇలా పార్టీ అధికారంలో ఉన్నది. మేము వచ్చి మొన్ననే సరే వీళ్ళు బాగా రోజులే అధికారం ఉన్నారు, వీళ్ళు ప్రజలు అదిస్తున్నారు, మస్తు వచ్చిందంటే మమ్మల్ని ఓడగొడుతుంటే మేము వచ్చి నాలుగు నెలలు కాలే, పురుడు వస్తుంటే రెండు నాలుగు నెలలు అయింది, ఇప్పుడే ఓడగొడతారా మమ్మల్ని?
గెలిపిస్తాం.
మాకు సమయం ఇస్తారు కదా, ఉంటారా? మళ్ళా పువ్వు గుర్తని పోతారా?
అయ్యాడు
పువ్వు గుర్తుకోతే మీకే ఇబ్బంది అవుతుంది. నేను ఓడిపోయినా మీకు సేవ చేయాలంటే నన్ను బలవంతం చేయమని మాత్రం అడుగుతున్నా అమ్మలారా. చేస్తారావా? ఏమమ్మా బలవంతం చేస్తారా?
చేసుడే చేసుడే.
మళ్ళా నారాజ్ చేస్తారు. ఇప్పుడు నారాజ్ చేయలేరు కానీ నారాజ్ చేస్తారా?
లేదు లేదు,
సారు గెలిస్తే నేను గెలిచినట్టు, నేను గెలిస్తే మీరందరు గెలిచినట్టు. మరి మీది మీరు గెలుస్తారా? మిమ్మల్ని ఓడగొట్టుండి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి.
లేని వాళ్ళకు
ఈ రోజు మీ ఊర్లలో చూడుర్రి, గుండాయుధం తగ్గింది, గంజాయి తగ్గిందా?
చచ్చిపోయిన పైసలు ఉంచిపోయిండు.
ఏమమ్మా గంజాయి తగ్గిందా లేదా? ఊర్లల్లో తగ్గిందా లేదా?
అవు సారు,
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అలా లాగులు తడిచిపోయి గంజాయి తగ్గించినాం. ఇంకా కూడా భర్తం భర్తం ఒక్కొక్కడు ఎవడైతే గంజాయి అమ్ముతున్నాడో గుండాయిజం తగ్గిందా లేదా? మీ ఊర్లో పాప మా బీజేపీ నాయకుడు మీ ఇంట్లో పిల్లగాడ్ల ఇంట్లో గంజా పెట్టి కేసు బుక్ చేసిండ్రు. అట్లా దౌర్జన్యం చేసిండ్రు బీఆర్ఎస్ నాయకులు. ఇప్పుడు చూస్తున్నారు అసలు దౌర్జన్యం. అందరికి చెప్తున్నా, పోలీస్ స్టేషన్లలో పోలీస్ స్టేషన్ లాగా ఉంచుండ్రి. మా కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తున్నాం, చెప్పినాం, మేము నిర్ణయం తీసుకున్నాం, ఎవరి మీద దౌర్జన్యం చేసేది లేదు. ఎవరు బతకాలు బతకాలా, ప్రజల బతుకు ప్రజలు బతకరు, మన బతుకు మనకు బద్దాం. మన ఇంటికి వచ్చి పని అడిగితే చేసి పెడదామని చెప్పి అందరికి చెప్పినా కానీ ఒకరి మీద గుండాయుధం చేయమని చెప్పలే అమ్మలారా అక్కలారా. అందుకని చివరిసారిగా అన్ని విషయాలు మీ దృష్టికి తెచ్చిన పెద్ద మనసుతో ఆలోచించుండ్రి. పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపిండ్రి, మీకు అండగా ఉంటని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, మనదే గుర్తు, అందరి చేతులే పొల మనదే గుర్తు. అగో మా అక్కలు చెప్తలేరు, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సరే అమ్మ, ధన్యవాదాలు అందరికీ. మన గ్రామానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు శ్రీ జీవన్ రెడ్డి గారికి, మరి నాతో పాటే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముందున్నటువంటి అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, నా అన్నదమ్ములందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మళ్ళా మీ అందరు కూడా ముప్కాలంటేనే ఒక ప్రత్యేకమైన అభిమానం. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో మేం పిడికెడు మంది ఉన్నప్పటికీ మీరు నా మీద విశ్వాసంతో ఏడు వందల రెండు ఓట్లు లీడిచ్చారు. మీరు ఏడు వందల ఏడు రెండు ఓట్లు లీడిచ్చారు. ఎలక్షన్ల సందర్భంగా ఇదే వేదిక మీద నుంచి మాట్లాడినా, మీ ఊర్లోనే కాదు నియోజకవర్గం మొత్తంలో కూడా గుండాలని రౌడీలని ఖతం చేద్దామని. మరి నాకు ముఖ్యంగా తెలుసు, ఆ మాట నమ్మి మీరందరూ ఆ రోజు కాంగ్రెస్ పార్టీని నన్ను ఆదరించారు. అవునా అమ్మా? ఈ గుండాలు నకరాలు చేస్తున్నారు అందరూ అని చెప్పి నన్ను ఆదరించారు ఆ రోజు. మేము ఈరోజు అధికారంలోకి వచ్చినాం, అందరు వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతుంటారు, మేము తీసుకుంటాం తప్పది. ఎవ్వరు పార్టీలు వచ్చినా కానీ మీకు ఎవరన్నా అన్యాయం చేస్తే ఆ అన్యాయంకు పూర్తి బాధ్యత నాదే అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా.
మీకెవ్వరికి అన్యాయం జరిగినా నాకైతే కలవడది, నా దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత మీదే అని కూడా మీ అందరు కూడా చెప్తున్నా అమ్మలారా. నన్ను నమ్మిండ్రు, ఓట్లు వేసిండ్రు, తప్పకుండా మీకు మంచి మండల సదు మండల కార్యాలయ సదుపాయం ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఆ బాధ్యత జీవన్ రెడ్డి సార్ గారిదే అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. నేను ముఖ్యమంత్రి దగ్గర పదాన్ని కావాలంటే ఆయన అంటాడు, నువ్వు ఓడిపోయినావు కదరా అంటాడు. నేను చెప్తా, నేను ఓడిపోయినా సార్, కానీ జీవన్ రెడ్డిని గెలిపించిండ్రు, పెద్దల్ని గెలిపించిండ్రు కనుక మా అమ్మలకు అక్కలకు ఉచితంగా బస్ ప్రయాణాన్ని ఇస్తున్నాం, మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చినాం, మీరు దవాఖానలకు వస్తే ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు ఉచిత సదుపాయాన్ని అందజేస్తున్నాం, మీ సిలిండర్ ఐదు వందల రూపాయల కన్నా ఎక్కువ ఎన్నైతే పెడతారో ఆ పైసలను కూడా మీ బ్యాంక్ ఖాతాలో పడేటట్టు చేస్తున్నాం. కొంతమందికి రావడం లేదని నా దృష్టికి వచ్చింది, అన్ని కూడా జోడించి మీ అందరికి ఇప్పించే బాధ్యత నాదని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాం.
సార్ అట్లా రాలే, కొందరికి రాలే,
ఇంకా వీటితో పాటు రేషన్ కార్డు తీసుకోవాలా,
అందరికి ఉన్నాయి.
రుణమాఫీ చేసుకోవాలా,
అదే కథ ఉన్నది.
మరి రైతులకైనా రుణమాఫీ, భూమి లేని పేదలకు ఏం లేదని ఇక్కడ ఉన్నటువంటి ఎందరో మంది అమ్మలక్కలకు ఒక అనుమానం వస్తుంది. మేం చెప్తున్నాం, ఆ ఎలక్షన్ల సందర్భంగా మీకు చెప్పినాం, భూమి లేని వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పినాం. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, మీ అందరు కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అంతేకాదు, పింఛన్లది ఉన్నది, రెండు వేల పింఛన్ నాలుగు వేల రూపాయలు కావాలా. దీనికి తోడు మా ఆడబిడ్డలకు రెండు వేలన్నర రూపాయలు ఇచ్చే పథకం కూడా బాకీ ఉన్నది. ఇవన్నీ కూడా తీరాలంటే కొంత సమయం కావాలా. మేము సంసారం పెట్టి నాలుగేళ్ళైంది, నాలుగు నాలుగు నెలలైంది. నాలుగు నెలల ఎలక్షన్ దగ్గర రెండు నెలలు పోయినాయి. కొంత మా సంసారం కూడా కుదురుకోవాలి కదా. బటనొత్తగానే ఈ కరెంటు మోటార్ పోసినట్టు నీళ్లు పోయేది కదా. కొన్ని తయారు చేసుకోవాలా పైసలు, కొంత సమయం కావాలా. పది సంవత్సరాల అధికారంలో టీఆర్ఎస్ పార్టీ కనీసం బియ్యం కార్డు ఇయ్యలే. ఈ రోజు మేము వచ్చి రెండు నెలల పసిగూనలని మీరు మాకు రుణమాఫీ అయ్యారా అని అడుగుతున్నారు.
ఆ రుణమాఫీ
అరే దద్దమ్మలారా, పదేళ్ళ అధికారంలో మీరెక్కడ వేసారని చెప్పి అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఏకకాలంలో అప్పుడు రుణాన్ని మాఫీ చేసిండ్రు, ఉచితంగా కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
రుణమాఫీ ఏంటికి వస్తలేదు. మీరు
రుణమాఫీ అనేది కాంగ్రెస్ పార్టీ పేటెంట్ అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం.
ఇడ్సబట్టమంటే ఇడ్సబడతా, గుంజుమంటే గుంజుతాం. ఏమంటారు? గుంజుమంటారా వదులుమంటారా? మీరే నా మాట కాదు మీ మాట నడుస్తుంది. అది కాదమ్మా, ప్లాట్లలో అసైన్మెంట్ భూములు గుంజుకొని రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టు నాకు కంప్లైంట్లు వస్తున్నాయి. అవన్నీ కూడా గుంజుకొని మీ మండల ఆఫీస్ కేటాయించే విధంగా నేను ముందుంటానని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఏ విధంగా మీకు అన్యాయం జరిగినా నాకు అన్యాయం జరిగినట్టు భావించి అన్నిట ముందుంటా అని చెప్పి మరొక్కసారి మీకు వాగ్దానం చేస్తున్నాం. జీవన్ రెడ్డి గారు పెద్దలు, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, ఎంతో నిడారంభంగా ఉంటాడు, మచ్చలేని నాయకుడు, ఆరు సార్ల ఎమ్మెల్యే గెలిచిండు. ఒక్కసారి ఇప్పుడు ఎమ్మెల్సీ పది ఉన్న సార్కు అయినా కానీ మనకి ఎంపీ పోటీ ఆఫీసు నన్ను ఒకటి దగ్గర కట్టించి ఏర్పాటు చేద్దామని చెప్పి మీ అందరు తెలియజేస్తున్నాం. మీ ఊర్లో షటిల్ కోర్టు ఉంది, మన అన్నదమ్ములందరూ కూడా ఆడుతుంటారు. దానికి కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు ఇస్తా అని చెప్పినా తప్పకుండా ఎలక్షన్ ఆయన వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నారు. ఇటు అనేక కార్యక్రమాలు చేసుకోవాలా, మన ముప్కాల్ ముప్కాల్ని అభివృద్ధి చేసుకోవాలా. మన ముప్కాల్ అభివృద్ధి కావాలంటే నేను ఓడిపోయినా సార్ మనకు గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం, నీళ్లతో బతుకుతాం మనం. గతంలో నీళ్లు కావాలంటే మనం లక్ష్మీ కెనాల్ బంద్ అయితే రోడ్ ఎక్కుతుంటే, కానీ ఈరోజు ఆ పరిస్థితి రానియలే. మన చెరువుల నీళ్ళు లేవు, ప్రాజెక్ట్ ఆఫీసర్లు ఆపేసిండ్రు. ఊరు రైతులు అందరు నా దగ్గరకు వచ్చి.
వచ్చినట్టయితే వచ్చే నెలకెళ్ళి ఏదైతుందో మీరు బిల్లు కట్టకండి, ఆ బిల్లు మాఫీ చేయించే జిమ్మదారే సునీల్ రెడ్డి అని చెప్పని చెప్తున్నాను. దానికి కారణం ఉంటుంది, అది సాంకేతికంగా రేషన్ కార్డు లింక్ కావాలి. రేషన్ కార్డు లింక్ కాలేదనుకో, లేకపోతే నిజంగా రేషన్ కార్డు ఉండదు. పోయిన సర్కారు ఏదైతుందో పదేళ్ళైన తల్లి రేషన్ కార్డు ఇచ్చిండా? పోయిన ఎమ్మెల్యే రెండు సార్లు గెలిచిండు, రెండు సార్లు గెలిచిండు, మూడు సార్లు గెలిచిండు, రేషన్ కార్డు ఇచ్చినాడా? ఇవాళ ఏ ప్రభుత్వ కార్యక్రమం అమలు కావాలన్నా రేషన్ కార్డు కావాలి. నేను సునీల్ రెడ్డి చెప్తున్నా, నేను ముందు నువ్వు ఏం చేయాలన్నా అంటే మన బాల్కొండ నియోజకవర్గం లోపల గరీబోళ్ళు ఎవరన్నా కానీ రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నీది అని చెప్పి అంటున్నా. అప్పుడు మాత్రమే నీ కరెంట్ బిల్లు మాఫ్ అవుతుంది, ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తుంది. రేషన్ కార్డు లేక నా బిల్లు మాఫ్ అయితే లేదు, నా సిలిండర్ పైసలు వస్తలేవు అని అంటే రావు. ఇన్నారు తల్లి, మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెప్తున్నారు, ముత్యం రెడ్డి ఉన్నారు ఇక్కడ, వెంకటేష్, ఇంకో ముత్యం రెడ్డి, ముగ్గురు చెప్తున్నా నేను. మీరు ప్రచారం చేయడం కాదు, మీరు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇల్లు తిరుగుతారు కదా, ఆ ఇంటిలో ప్రభుత్వ కార్యక్రమాల అర్హత కలిగి ఉండి ఏ సంక్షేమ కార్యక్రమం లబ్ధి పొందకున్నా కానీ మీరు వివరాలు సేకరించండి. రేషన్ కార్డు లేని వివరాలు సేకరించండి. కొంతమందికి ఇండ్లు ఉన్నాయమ్మా. పోయిన సర్కారు ఏదైతే పదేళ్ళే ఇల్లు లేని ఇల్లు కట్టి ఎల్ల కట్టి చేద్దా? అవును తల్లి, మన ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతుందో ఎందుకంట ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్ల జాగలిచ్చి అప్పుడు ఆయన సునీల్ రెడ్డి తిప్పలు పడి కూడా కొట్లాడుతా ఉన్నాడు కొట్లాడుతా ఉన్నాడు. ఆరు సార్లు ఎమ్మెల్యే అయినట్టు ఆరు సార్లు అట్టే అవుతాడు. ఎందుకు పని చేస్తే అవుతా? నేను చెప్తున్నా, ఇవాళ ముప్కాళ్ళ జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం నా బాధ్యత అని చెప్పంటున్నా. గరీబులకు ఏ సహాయమైన చేసుడు నా బాధ్యత అని చెప్పంటున్నా. ఇవాళ సునీల్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే కాలేదని బాధపడకనైనా నా లోపల నువ్వు చూసుకో. మా జీవనాన్ని ఎంపీ చేస్తే నువ్వు ఎంపీ ఎమ్మెల్యే గెలిచినట్టే మరి ఆయన అనుకుంటావు కావచ్చు, నీ కడుపు నిండితే నా కడుపు వెళ్ళి నిండుతుందని చెప్పాను. ఏమో ఎవరికి ఎరక, అది కూడా నిజమే కదా, సత్యమే కదా. ముందేదైతే నా కడుపు నింపు, తర్వాత నీ కడుపు నింపుతా. ఇంకేందమ్మా, ముందు నన్ను గెలిపిమంటున్నావా? ఇప్పుడు ఓటు ఏదైతే నా ఓటు ఉంది, నన్ను ఎంపీ గెలిపి నువ్వు నాలుగేళ్ళు నీకోసం తిప్పలు పడతా. నిన్ను ఎమ్మెల్యే గెలిచినాకనే నేను పోతా, అది వరకు దేవుడు పట్టకపోతానా పోనని చెప్పంటున్నా నేను. అనుకుంటాడు కావచ్చు, ఈడు ఉంటాడు కానీ నేను ఇంకా ఆయనకి ఈడు మీద పడ్డది ఉంటాడో పీకుతాడో ఎవరికి ఎరక, అన్ని ఓటు కోసం ఆశ చెప్తున్నాక అనుకుంటాడు కావచ్చు. అంత అలగా ఓటాడు కాదు, నువ్వు నన్ను గెలిపియ్యో, నేను బరాబర్ ఎమ్మెల్యే చేసినాకనే నేను పోతా, అదోరు దాకా దేవుడు వచ్చినా అడ్డం పడతా పోనని చెప్పంటున్నా. విన్నారా ఇక గెలిపిస్తున్నా లేదా? మీ దయ తల్లిగా, మీ దయ. సునీల్ రెడ్డి అంటే ఐసోడు, ఈసారి కూడా మనతో గెలుస్తానని ధైర్యం ఉన్నది. నేను ముసలోడు పెద్ద మనిషిని అయినా ఏ గెలిచినాక ఇప్పుడే పేనాక ఇప్పుడే అవ్వా, ఆఖరికి వచ్చిన కొసకొచ్చిన అవ్వా, కొసకొచ్చిన అని చెప్పంటున్నా. మీ దయ అని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నా. అంటే ఇక్కడ బతుకుతుడు లేకనే కదా, అలాగే చేయాలా చేయొద్దా? ఆ పొలాల చదువులు, వాళ్ళ వైద్య సదుపాయం, ఇల్లు లేని ఇల్లు చేయాలి చేస్తా తల్లి. ఇలా కాంగ్రెస్ చేస్తా తల్లి, కాంగ్రెస్ చేస్తా అని చెప్పంటున్నా. ఇది అంతేకాదు, మా పిల్లాడు ఎవరో మాట్లాడిండు, ఆనాడు పేనోడు ప్రశాంత్ రెడ్డి పెద్దరికానికి ముప్పాలు మండలం చేసిండు, సంతోషం. మరి దవాఖాన కట్టిండా? మండలం అంటే ఏందన్నట్టు ప్రభుత్వ ఆసుపత్రి ఉండాలి, ఇక్కడ పశువుల ఆసుపత్రి ఉండాలి, పొలాలు చదువుకుంటా జూనియర్ కాలేజీ ఉండాలి. ఉన్నాయి? మండల కార్యాలయం ఉన్నదా? ఎంపీడీ ఆఫీస్ ఉన్నదా? మరిగా పెద్దరికానికి ఏదైతుందో ఓటత్తుంది, ఎట్లా చేసి ఓటు దొబ్బాలని చెప్పి రూపాయి చేసిండు. నేను సునీల్ రెడ్డికి ఉంది చెప్తున్నా కోసిగా, రేపు విద్యా సంవత్సరం ఆరంభం నాటికి నీ ఎంట నేను వస్తా, నీ ఎంట నేను వస్తా అంటున్నానా? పోలపా రేవంత్ రెడ్డి దగ్గరికి ముప్కాల్ మండల కేంద్రంలో జూనియర్ కాలేజ్ మంజూరు కావాలని చెప్పడుతున్నాను నేను. మా పొలాలు చదువుకోవద్దా? చదువుకోవాలి, చదువుకోవద్దాయి. చదువుకోవాలంటే ఏం కావాలి? కాలేజీ కావాలి. ముఖ్యంగా రైతులకు సంబంధించి కాలువ నీళ్ళు కాదు తల్లి, కాలువలతో పాటు కరెంటు కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఇవాళ వ్యవసాయ రంగాల బావులపై ఆధారపడే రైతుకు ఉచిత విద్యుత్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. నేను అడుగుతున్నా ఇదే అరవిందును, ఐదేళ్ళు అయిందవ్వా, ఎక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాలల్లో ఉచిత విద్యుత్ ఇస్తుండా? మొత్తం దేశంలో ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న రాష్ట్రం కేవలం కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పండి దయచేసి. వీళ్ళు అప్పు మాఫీ అనమా రుణమాఫీ? ఆ బీజేపీ మాఫీ చేస్తాడు ఎక్కడన్నా? నేను అడుగుతున్నా అరవిందును, పువ్వు గుర్తులు ఇక్కడ మాఫీ చేస్తాడు తల్లి? కాంగ్రెస్ ఇరవై లక్షల రూపాయలు మాఫీ చేసి. నేను మళ్ళీ చెప్తున్నా నేను, రేపు ఏదైతే రెండు లక్షల రూపాయలు అప్పు మాఫీ చేసే జిమ్మదారు కాంగ్రెస్ పార్టీ సునీల్ రెడ్డి అని చెప్పంటున్నా. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఆడిన మాట తప్పే పార్టీ కాదని చెప్పంటున్నా. రెండు వేలు కాదు, రెండు వేలకు రెండు వేలు జోడించి నాలుగు వేలు పెట్టి చూపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సునీల్ రెడ్డి అంటున్నా. ఓ ఇన్నా ఓయ్, బీడీలు చేసిన వాళ్ళకు అందరి పెన్షన్ అవ్వ అని చెప్పండి, కాంగ్రెస్ పార్టీ బాధ్యత. వాళ్ళు లగ్గం అప్పుడు ఏం చెప్పింది నేనే? ఒకప్పుడు కొత్త లగ్గమైన పొలాలకు తులం బంగారం పెడతానడా? మర్చిపోయినా మీరు? అవునవ్వా, తులం బంగారం తులం బంగారం. నేను చెప్తున్నా తల్లి, ఇప్పుడు అమలు అయ్యేదంతా బకాయి, కేసీఆర్ చేసిన బకాయి, ప్రశాంత్ రెడ్డి చేసిన బకాయి. రేపు నేను చెప్తున్నా, ఏడు డిసెంబర్ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరి పెళ్లిలైన ఆడబిడ్డల్ని వాళ్ళు తుర్కోలు కానీ తెలుగులు కానీ, हमारा कवादी बहना हुई तो मैं बोल रहा हूं, किसी का भी सात तारीख के बाद में शादी हुए तो आपको एक तुला सोना दिलवाना हमारे सुनील रेड्डी का जिम्मेदारी है। ఏడు డిసెంబర్ తర్వాత ఎవరి పెళ్లి అయినా కానీ, మా ముత్యం రెడ్డి నీ కూడా చెప్తుంటే మళ్ళా ఏడు డిసెంబర్ తర్వాత ఎవరి పెళ్లి అయినా కానీ వివరాలు సేకరించు, వాళ్ళు తులం బంగారం పెట్టించే బాధ్యత సునీల్ రెడ్డి అని చెప్పట్టు. అన్ని ఆయన మెడ చుడుతున్నా నేను ఇక.
దయచేసి తల్లి, నేను ఎందుకు చూడుతున్నా, పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అబ్బా. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట తప్పేది కాదు. ఇలా ఇంతమంది రైతులు ఉన్నారబ్బా, పాపం కాలువ నీళ్లు కావాలి, పొలాలు తడి ఎండిపోతుంది. ఒక్క మాట మీద లక్ష్మీ కెనాల్ ఏదైతుందో కాలువ నీళ్లు ఇడిపించి పొలాలు పండించింది ఎవరు? సునీల్ రెడ్డి కాదా అని. ఇదే ప్రశాంత్ రెడ్డి ఏమన్నాడు? నీళ్ళెత్తలేవు, కాంగ్రెస్ ఏం చేస్తుంది ఏమ అన్నాడా అనలేదా? చేతులు పెట్టుడు. కానీ సునీల్ రెడ్డి అట్లా కాదు బిడ్డ. ప్రభుత్వం మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను మన ముప్కాల్ మండల కేంద్రం రావడం జరిగింది. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు ముత్యం రెడ్డి, మా మిత్రులు, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి, సరే పాపం నిజంగా నాకు ఆశ్చర్యం కలుగుతుందవ్వా, ఇంత మంచి పిల్లని ఎట్లా కొట్టిందవ్వా, అవునవ్వా? పాపం ఆయన చూసినావా? ఇలా ఓడిపోయాక కూడా ఎవరికి ఆపది ఏ సమస్య ఉన్నా కానీ ఊళ్ళు పట్టుకొని తిరిగేటోడు ఎవరు? ఇలా సునీల్ రెడ్డి అని చెప్పి అంటున్నా. అవునకా తల్లి? ఎవరైనా గెలిచినోడు తిరుగుతాడు, కానీ ఇక్కడ ఏమైతుంది, సునీల్ రెడ్డి ఓడిపోయి కూడా సరే నా అదృష్టం మంచిగా లేదు, ఎట్లయితే అట్లయింది. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు, ఏ ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు కల్పించడం నా బాధ్యత అని చెప్పని పాపం ప్రతి ఊరూరు వాడ వాడ తిరుక్కుంటే ఏదైతుందో ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలు ఇలా మనకందరికీ ఏదైతుందో ఎటువైనా ఆర్టీసీ బస్ టికెట్ కూడా పట్టుకపోతున్నారమ్మా. అవును నిజం చెప్పుడు సత్యంగా పట్టుకపోతున్నా పట్టుకపోతున్నా మీరు అనుకున్నారమ్మా? ఆర్టీసీ బస్సు ఏదైతుందో మా ఆడబిడ్డలు పదేళ్ళ తల్లి ఇటు ఇల్లు కట్టించిందా? నేను చెప్తున్నా సునీల్ రెడ్డి, నువ్వు ఏదైతుందో ఓడిపోయినాడు బాధపడకండి ఆయన. నువ్వు ముందేదో చేత ఆడబిడ్డతో తల్లి అని చెప్పంటున్నా. మొగోడు ఎంత సంపాదిస్తే ఏముందమ్మా? ఇల్లాలు బుద్ధివంతురాలైతే ఇల్లు బాగుపడుతుంది, లేకుంటే ఏమైతే తల్లి? కాబట్టి ఏదైతుందో మనకు అందరికి ఆడబిడ్డలకు ఎలా ఎక్కడికైనా పోండి అబ్బా, మీరు తావుకార పోండి, బజారుకు పోండి, కరెంటు బిల్లు లేదబ్బా. నేను అనుకుంటా ఇంతమంది ఆడబిడ్డలు ఉన్నారు కదబ్బా, అందరు కరెంటు బిల్లు మాఫ్ అవుతుంది అయితే లేదా?
మన కానోలు ఉంటే కూడా చెప్పండి, కానోల్లో కూడా మాఫీ చేయించే జిమ్మదారు కాంగ్రెస్ పార్టీ మా సునీల్ రెడ్డి అని చెప్పంటున్నా. విన్నారమ్మా? ఎవరికైనా ఇంతమందిని చెప్తున్నా తల్లి, ఎవరికైనా రెండు వందల యూనిట్ల లోపు ఉందో ఇండ్లు మంజూరు ఇప్పించే బాధ్యత ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుందో మన బాల్కొండ లోపల ముప్కాలు ఏదైతున్నదో మెండోరా కానీ బాల్కొండ కానీ చెప్తున్నాను, సునీల్ రెడ్డి బాధ్యత అని చెప్పి చెప్తున్నావా. అట్లా ఇంకోటి కూడా చెప్తా తల్లి, ఇక్కడ బీడీలు చేసే వాళ్ళు ఎవరన్నా? అబ్బ కొడుకా, మీకు కూడా అందరి పెన్షన్ రావాలవ్వా. నేను చెప్తున్నావా, బీడీలు చేసిన వాళ్ళు పెన్షన్ రాకుంటే మీకు పిఎఫ్ కట్ కాలేదు, పిఎఫ్ కట్ కావాలి. రెండు వేల పద్నాలుగు తర్వాత కట్ ఆఫ్ అయింది. కొత్త పొలాలు లగ్గం అయినాక బీడీలు చేస్తారు తల్లి.